హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్ మీకు తేబోతున్నాను ఫ్రెండ్స్. అదేమిటంటే జిఎస్టీ గురించిన ఇన్ఫర్మేషన్. దాన్ని సాధారణమైన వ్యక్తులకు అర్థమయ్యే విధంగా కొన్ని కొన్ని వస్తువుల మీద ఏమి అయితే మనకి చేంజెస్ చేసినారో, ఇప్పుడు మన నిర్మలా సీతారామన్ గారు ఉన్నారు కదా, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ యొక్క ప్రవేశపెట్టినటువంటి సవరణలు ఏవైతే ఉన్నాయో, అంటే మార్పులు చేర్పులు అవి ఏవైతే ఉన్నాయో అవి ఈ నెల సెప్టెంబర్ 22, 25 సంవత్సరంలో మనకు రిలీజ్ చేయడం అయితే జరిగింది సీతారామన్ గారు. అవి ఏవైతే రిలీజ్ చేసినారో వాటి గురించి కొన్ని వస్తువుల గురించి నేను మీకు క్లుప్తంగా వివరంగా చర్చించడం జరుగుతుంది. కాబట్టి నా ఛానల్ ఎవరైనా ఇప్పుడే కొత్తగా చూస్తుండే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ పేరు వచ్చేసి వెంకు వ్లాగ్స్ జీ అని కొడితే మీకు వస్తుంది. నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం కొంతమందికి సందేహంగా ఉంటుంది. అది ఎలా చేయాలంటే, సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే గంట సింబల్ వస్తుంది ఫ్రెండ్స్. ఆ గంట సింబల్ని వస్తే మీకు ఫస్ట్ ఆప్షనే ఆల్ అని వస్తుంది. అది ఒకవేళ మీరు ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను ఏదైనా కొత్త వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ అంటే పైన గమనికల్లాగా మీకు పైన చూపిస్తుంది. కాబట్టి మీరు దాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఏదో కొంత నాకు సహాయపడినటువంటి వాళ్ళుగా ఉంటారు. అలాగే నేను చేస్తున్నటువంటి వర్క్కి నాకు సాటిస్ఫై కలుగజేసిన వారు అవుతారు. కాబట్టి ఇక విషయంలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఏదైతే నిర్మలా సీతారామన్ గారు మనకి కొత్త జీఎస్టీ రూల్స్ ఏవైతే వచ్చినాయో అవి కొన్ని వస్తువుల మీద మనం అవగాహన తెచ్చుకుందాం. ఫస్ట్ మనకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం సెప్టెంబర్ 22, 25 సంవత్సరము కొన్ని వస్తువుల మీద అయితే జిఎస్టీ భారీగా తగ్గినాయి ఫ్రెండ్స్. అవి తగ్గినవి ఏవి, పెరిగినటివి ఏవి, ఇంకా తగ్గేవి ఏమున్నాయో మనం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాము. ఒకవేళ వీడియో గిన లెంత్ అయితే దీన్ని 2 పార్ట్స్ లేకపోతే 3 పార్ట్స్ లాగా డివైడ్ చేసి మీకు రోజుకో వీడియో పెడుతుంటాను ఫ్రెండ్స్. అది ఫస్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, మనకి ముఖ్యంగా జిఎస్టీలో భారీగా తగ్గినటువంటి వస్తువులు వాటి యొక్క ధరలు ఏమి అంటే ఆహారం, ఫుడ్, పానీయాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్. మనము శీతల పానీయాలు అంటే కూల్ డ్రింక్స్, ఆరోగ్యానికి సంబంధించిన వస్తువులు, మనం అది కాక డైలీ వాడే కొన్ని వస్తువులు అయితేనేమి, వినోదము అంటే సినిమా, మళ్ళీ వాహనాలు, దాని మీద కొంచెం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం ఫ్రెండ్స్. పాలకు సంబంధించిన వస్తువుల మీద అయితే చాలా మటుకు దీంట్లో జిఎస్టీలో చాలా మటుకు తగ్గించడం జరిగింది. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళు ఏదైతే ఎక్కువగా వాడుతుంటారో పాలైతేనేమి, పెరుగు అయితేనేమి, వెన్న అయితేనేమి, ఈ చీజు, పన్నీర్ ఇవన్నీ ప్యాకేజ్డ్ ఉంటాయి ఫ్రెండ్స్. ఆ ప్యాకేజ్ అంటే ప్యాకేజ్ చేసిన వాటి మీద మాత్రం జీఎస్టీ భారీగా తగ్గించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అవి ఎంతవరకు తగ్గినాయి ఏమి అనేది మనము ఈ వీడియోలో చర్చించుకుందాం ఫ్రెండ్స్. ఉంది కదా ఫ్రెండ్స్, చాలా వరకు ఈ యొక్క వస్తువుల్ని ఇప్పుడు గవర్నమెంట్ ఏమైతే చేస్తుందో చాలా మటుకు ఆహార పదార్థాలు మధ్యతరగతి ప్రజలకి ఏవైతే దగ్గరగా ఉన్నాయో వాటి యొక్క జీఎస్టీ పర్సంటేజ్ని 5 నుంచి 18%కి లోబడి ఉండేటట్లు మాత్రమే చూసుకుంటున్నారు ఫ్రెండ్స్. చాలా మటుకు ఈ యొక్క ఏవైతే మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువగా వాడుతుంటారో వాటిని 5% మాత్రమే కుదించడం జరిగింది. ఎస్పెషల్లీ 5% వచ్చేసి ఆహార పదార్థాలు, దానిలో ఆహార పదార్థాలు మనం ఏవైతే ఎక్కువగా వినియోగిస్తామో వాటి దాంట్లో మనకి చాలా మటుకు తగ్గించినారు ఫ్రెండ్స్. మరి ఇంకొక ముఖ్యమైన బాంబు పేల్చడం జరిగింది ఈ యొక్క జీఎస్టీ కొత్త విధానంలో. ఏవైతే మనుషులకి హానికరమైన వస్తువులు ఉన్నాయో ఈ గుట్కా, పాన్, సిగరెట్లు ఇవన్నీ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటి మీద మాత్రం పూర్తిగా వడ్డన బాగానే ఎక్కువగా వడ్డిస్తున్నారు. అట్లయితే చాలా మటుకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు సిగరెట్లు, పాన్ పరాకులు, గుట్కాలు ఇవన్నిటి మీద 40%, ఇంతకుముందు ఏదైతే ఈ 18%, 20% ఉండేటటువంటి జీఎస్టీ పర్సంటేజ్ని 40% వరకు పెంచే అవకాశం ఉంటుందని మాత్రం మనకైతే వస్తున్నటువంటి సమాచారం ఫ్రెండ్స్. ఆ వస్తువులు మనకి ఏవైతే ఎంత వస్తువులు ఏ వస్తువులు మనకి ముందు ఎంత రేట్లు ఉన్నాయి, ఇప్పుడు సవరించిన రేట్ల ప్రకారం మనకి ఎంత కొత్త రేట్లు వస్తున్నాయి అనేటటువంటి విషయాలు మనం ఇప్పుడు బ్రీఫ్గా చర్చించుకుందాం ఫ్రెండ్స్. అవి ఏ వస్తువులు తగ్గినాయి, ఏ వస్తువులు పెరుగుతున్నాయి అనేది కొంచెం మనం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం ఫ్రెండ్స్. మిల్క్ ఇంతకుముందు 5% ఉండేది friends. Milk, roti, pizza, bread, conducted milk, butter, ghee, cheese, dairy spreads, chocolates అవన్నీ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. పాస్తా, బేక్డ్ గుడ్స్, ఏవైతే నమ్కీన్స్ అంటే ఇవే ఫ్రెండ్స్ మనం తింటాం కదా, కుర్కురే, లేస్, ఇవైతే ఏమైతే నమ్కీన్స్లోకి వస్తాయో అదే పాలకు సంబంధించిన పదార్థాలు, పాస్తా కానీ చీజ్ కానీ, డైరీకి సంబంధించిన ప్రోడక్ట్లు ఏవైనా కూడా ఇంతకుముందు 18% ఉండేటివి ఫ్రెండ్స్. అవి సామాన్యులకు చాలా గుదిబండగా మారేవి. మనము ఎగ్జాంపుల్ తీసుకోవాలంటే పాల ప్యాకెట్లు ఇంతకుముందు 35 అట్లుండేది, ఇప్పుడు 40 రూపాయలు. కొన్ని కొన్ని కంపెనీలు అయితే 42 రకరకాలుగా మనకి దొరకడం జరుగుతుంది కదా ఫ్రెండ్స్. మనకి ఇప్పుడైతే అవన్నీ కొన్ని కొన్ని పదార్థాలు అయితే మనకి పన్నీరు, రోటీ, పిజ్జా, బ్రెడ్ ఇట్లాంటివి కొన్ని వస్తువులకి, మిల్క్ అవన్నిటి మీద ఫ్రెండ్స్ 5% ఉండేటివి 18%, 12% ఉండేటివి ఇప్పుడు జీరో, మొత్తం జీరోకి వచ్చేసినాయి ఫ్రెండ్స్ పాలకు సంబంధించిన పదార్థాలు అయితే. అయితే ఇక్కడ విషయంలో కొంచెం మార్పు ఏమంటే Dairy products, ghee, cheese, ghee, వెన్న, నెయ్యి, బటరు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో పాలైతే 0, అప్పుడైతే 5% ఉండేది, ఇప్పుడైతే 0% తెచ్చేసినారు. వెన్న, నెయ్యి, పాస్తా, బేక్డ్ గూడ్స్ ఇవన్నీ 18% నుంచి 12% ఉండేటివి ఇంతకుముందు, ఇప్పుడు 5%కి తగ్గించినారు ఫ్రెండ్స్. ఇదొక శుభసూచకము. ఎట్లంటే మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా వెన్న, నెయ్యి ఇట్లాంటి బేకరీ ఐటమ్స్ చాలా రెగ్యులర్గా తీసుకునే ప్రోడక్ట్స్ ఉంటాయి కదా. ఇంతకుముందు 18% ఉండేటివి, ఇప్పుడు వచ్చిన కొత్త జీఎస్టీ రూల్స్లో మాత్రము అవి 5%లోకి వచ్చినాయి. అంటే మొత్తం 13% తగ్గించినారు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. మనకి ఇదొక మనకు ఒక ఆనందందాయకమైన విషయమే అని అనుకోవచ్చు మనము. అయితే ఏమైతే కొన్ని డ్రై ఫ్రూట్స్, స్పైసెస్, ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్. డ్రై ఫ్రూట్స్ అంటే ఈ బాదాము, పిస్తా ఇవన్నీ ఉంటాయి కదా. స్పైసెస్ అంటే మసాలాలు ఇవన్నీ, వేరే రకాల మసాలా ఐటమ్స్ మీద కూడా ఇంతకుముందు ఏవైతే పర్సెంటేజ్లు ఉన్నాయో అవి చర్చించుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంతకుముందు 12% నుంచి 18% ఉండే డ్రై ఫ్రూట్స్ అయితేనేమి, డ్రై నట్స్ అయితేనేమి, మాల్ట్స్ అయితేనేమి, starches, vegetable extracts, sausages, sugar fruits అంటే చక్కెరకు సంబంధించిన పదార్థాలన్నీ, సాసులు అంటే ఇవే మనము soya sauce, chilli sauce, red chilli sauce అవన్నీ అనుకుంటాం కదా ఫ్రెండ్స్. అవన్నీ వచ్చేసి ఇప్పుడు 18%, 12 నుంచి 18% ఉండేవి ఫ్రెండ్స్ ఇంతకుముందు. దాన్ని అన్నిటినీ కలిపి ఒకే విధానంలో 5%కి ఇవన్నీ తగ్గడం మనకు వచ్చేసి కొంచెం కొంచెం అంతలో గుడ్లో మెల్లలాగా మనకు కొంచెమన్నా రేట్లు తగ్గితే కొంచెము దానికి సాధారణమైన వ్యక్తులు కానీ మధ్యతరగతి వ్యక్తుల మీద కానీ కొంచెం భారం తగ్గించినట్లుంటుంది, కొంచెమన్నా తగ్గించినట్లు ఉంటుంది. కాబట్టి ఇది మనకు కొంచెం ఉపయోగపడేటటువంటి మ్యాటరే కదా ఫ్రెండ్స్. కాబట్టి మనం నెక్స్ట్ ఏ రేట్లు అయితే తగ్గినాయి, ఎంత తగ్గినాయి, ఎంత పెరిగినాయి అని చర్చించుకునేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. కాబట్టి ఫస్ట్ పార్ట్లో వచ్చేసి మనం మధ్యతరగతి అంటే సాధారణమైన మధ్యతరగతి బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇవి చాలా మటుకు ఇవి కొంచెమైనా రిలీఫ్ ఇచ్చేటటువంటి వస్తువుల మీద ప్రభుత్వము నిర్దేశించిన ధరలు తగ్గించడము అదొక శుభసూచకం. కాబట్టి మనం ఈ విషయం ఇక్కడితో ముగిద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ విషయము ఎంత పెరిగినాయి, ఏ వస్తువుల మీద పెరిగినాయి, ఏ ఏ వస్తువులు ఎంత రేట్లు ఉన్నాయి, ఎంత తగ్గినాయి, ఎంత పెరిగినాయి అనేది చర్చించుకుందాం. అది పార్ట్ 2లో వస్తుంది కాబట్టి ఈ పార్ట్ 1లో అంతే ఫ్రెండ్స్. కాబట్టి ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకుంటున్న విషయం. ఇది ఏదైనా మీకు ఉపయోగపడి ఉంటే లాస్ట్కి కూడా చెప్తున్నాను, ఫస్ట్లో కాకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ కావండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్కి అయితేనేమి, ఫ్యామిలీస్కి అయితేనేమి ఈ యొక్క విషయాన్ని షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ని ఒత్తితే ఆల్ అని వస్తుంది, అది ఒక్కటి ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. నా నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి. కాబట్టి నా యొక్క వీడియోని మీరు చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్ ఫ్రెండ్స్.